ఘనంగా శ్రీ రైజింగ్ కిడ్స్ పాఠశాలలో ఫ్యామిలీ డే సంబరాలు. సంగారెడ్డి పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో రైజింగ్ కిడ్స్ పాఠశాల ఫ్యామిలీ డే సెలబ్రేషన్ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు అవగాహన why food festival కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ జ్యోతి భాస్కర్ రెడ్డి, విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇండియన్ హెల్త్కి కూరగాయలు మంచిదే. డాక్టర్లు ఉన్నారు, తిడతారేమో మేడం. అవునంట మ్యామ్, కరెక్టేనా? కరెక్టా కాదా? 37 number 37లో can I read out the stalls? Can I read out the stalls? Where is Shreya? Shreya, can you please provide that to read out the stalls, please? మేము చేయకపోయినా, మేము ఏదైనా తప్పు చేసినా వెంటనే సాయంత్రం కాల్ వస్తుంది, అమ్మ ఆశమ్మ ఇది తప్పు, ఇట్లా చేయకూడదు, మనం ఇది నేర్పించాలి, ఇది ఇలా ఉండాలి అని మమ్మల్ని ఎప్పుడూ ఆశీర్వదిస్తూ ఉంటారు. స్వామివారిని హృదయపూర్వక.
Smoothing, keratin, rebonding, colours ఏదైనా.
మేడం, ఇక్కడ నిలబడండి ఒకసారి. పర్చేజ్ చేస్తాను. స్టాల్ టెంట్ ఉందా? మా వాళ్ళు చూడండి, కవర్లు కవర్లు ఉన్నారు.
కవర్లు కూడా కొన్నాం.
జ్యోతి గారు రండి. ప్రిపేర్ చేసుకోవాలి మనము. సంగారెడ్డి ఏడ దొరకలేదు, హైదరాబాద్ రెసిపీ ఇది, దుబాయ్ రెసిపీ యాక్చువల్లీ.
ఏమంటే మాట్లాడతారు తీసుకురావాలి.
శుభాకాంక్షలు. Happy new year and happy Pongal. Really ఇవాళ శ్రీ రైజింగ్ కిడ్స్ స్కూల్ సంగారెడ్డి వినూత్నంగా మళ్ళా ఒక కొత్త ప్రోగ్రామ్కి శ్రీకారం చుట్టింది. అది ఫ్యామిలీ డే సెలబ్రేషన్స్. జరుగుతున్న రోజులను బట్టి కుటుంబ విలువలు ఎంత గొప్పవో చెప్పడానికి, పిల్లలకు అవి నేర్పించడానికి ఎంతో సంపాదిస్తున్నాం, కానీ కొంచెం టైం ఇవ్వలేకపోతున్నాం, ఫోన్లకు ఎక్కువ అడిక్ట్ అవుతున్నాం. ఇది నేను చాలాసార్లు పేరెంట్స్ దగ్గర నుంచి వింటున్నమాట. సో ఒక చైల్డ్ సైకాలజీ చదువుకున్న అమ్మాయిగా నేను ఈ ప్రిన్సిపల్గా ఈ స్కూల్లో ఇలాంటి ప్రోగ్రామ్ చేయాలనుకున్నాను. సో అదే మన ఫ్యామిలీ డే సెలబ్రేషన్స్. ఇందులో ఎంతోమంది పేరెంట్స్, మా పేరెంట్స్ ప్రతి ఒక్కరూ 2 రోజుల్లో ప్రోగ్రామ్ డిసైడ్ చేసి చెప్పినా చాలా సపోర్ట్ చేశారు. ప్రోగ్రాంలో ముఖ్యంగా కుటుంబ విలువల గురించి, హ్యూమన్ రిలేషన్స్ గురించి మాత్రమే మేము ఎక్కువగా చెప్పాలనుకున్నాము. అండ్ పిల్లల్ని ఈ రోజుల్లో చాలా రోబోటిక్స్గా పెంచుతున్నారు. అంటే మన కల్చర్కి దూరంగా, మన పల్లెటూర్లకు దూరంగా, మన తాతమ్మలకి మన నానమ్మలకి దూరంగా పెరుగుతున్నాం. అవన్నీ ఉండకూడదు. మనం ఫ్యామిలీస్ అంతా బాగా కలిసి ఉండాలి. అప్పుడే పిల్లలు రూట్ లెవెల్స్లో ఇవన్నీ నేర్చుకుంటారు. అందుకని ఈ ప్రోగ్రామ్ని మేము తీసుకోవడం జరిగింది. అండ్ ఇవాళ ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేశాము. దానికైతే అనూహ్యమైన రెస్పాన్స్ వచ్చిందని చెప్పొచ్చు. మేము స్టార్ట్ చేసిన రోజు, అనౌన్స్ చేసిన రోజు 2 స్టాల్స్ రిజిస్ట్రేషన్ అవుతే ఇవాళ అవి 37 స్టాల్స్ అయినాయి. సో స్టాల్స్ వల్ల పిల్లలకి ఏం చెప్తాము, ఇక్కడ ఏదో బిజినెస్ చేస్తున్నామంటే కాదు, లైఫ్ లెసన్స్ చెప్పాలన్నా, లైఫ్ స్కిల్స్ నేర్పించాలన్నా, చేసే పనికి విలువని ఇవ్వాలన్నా, డిగ్నిటీ ఆఫ్ లేబర్ రావాలన్నా, డబ్బుకి విలువ రావాలన్నా, చేసే పనికి విలువ రావాలన్నా పిల్లలు ఇట్లాంటివి లైవ్గా చూసి నేర్చుకోవాలి. సో అందుకని ఈ ప్రోగ్రామ్ అంతా చేశాం ఇవాళ. ఇది చాలా గ్రాండ్ సక్సెస్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. దీని వెనకాల ఉన్న ప్రతి ఒక్కరికి, మా టీచర్స్కి, మా పేరెంట్స్కి, మా నాన్ టీచింగ్ స్టాఫ్కి, మా ఫ్యామిలీ మెంబర్స్కి, మా ఫ్రెండ్స్కి, మా శ్రేయోభిలాషులకి అందరికీ happy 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 new year and happy Pongal. Thank you very much.
Advance happy Sankranti అండి. ఈరోజు శ్రీ రైజింగ్ కిడ్స్ స్కూల్ వాళ్ళు చాలా బాగా చేశారు ఫ్యామిలీ డే ఫంక్షన్. ముఖ్యంగా ఈ స్కూల్ ప్రత్యేకత ఏంటంటే పిల్లలకు చదువుతో పాటు సంస్కారాన్ని, విలువలని నేర్పించే స్కూల్ అని చెప్పొచ్చు. దానికి నిదర్శనమే ఈరోజు ఫ్యామిలీ డే ఫంక్షన్ చాలా బాగా చేశారు. పేరెంట్స్, మాలాంటి ఫ్యామిలీ వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేశాం. ముఖ్యంగా ఒక మీడియేటర్ అనేది ఉండకుండా ఒక డైరెక్ట్గా సమాచారాన్ని ఇవ్వాలనే ఒక కార్యక్రమం పేరెంట్స్తో చేయించారు. అది చాలా మంచిది. ఎందుకంటే మనం వింటూ ఉంటాం ఎన్నో విషయాలు, ఒకరి ద్వారా ఒకరి ద్వారా వింటూ అది పలచనైపోయి మనం విన్నది ఒకటి, అర్థం చేసుకున్నది ఒకటి అవుతుంది. ఆ విలువను బాగా తెలియజేశారు ఆశారెడ్డి గారు. చాలా బాగుంది. ఇటువంటి స్కూల్స్ని మనం ఎంకరేజ్ చేయాలి అంటే, మన పిల్లలు సంస్కారవంతులు కావాలన్నా, మంచి విలువలు నేర్చుకోవాలన్నా ఇటువంటి స్కూల్స్లలో మనం జాయిన్ చేయాలి. చాలా బాగుంది. Thank you very much అండి శ్రీ రైజింగ్ స్కూల్ ప్రిన్సిపల్ యాజమాన్యానికి. Thank you so much.